నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. ఇది మురుమల బ్రిడ్జ్ అండి. మేము kundalishwaram వెళ్తున్నాము. ద్రాక్షారామం 12వ శక్తిపీఠం మాణిక్యాంబని దర్శనం చేసుకొని, ఇది మన godavari నది. ఇక్కడే కుండలేశ్వరంలో godavari నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళామండి. ద్రాక్షారామం నుంచి kundalishwaram 36 కిలోమీటర్లు ఉంటుంది. దారి పొడవంతా పచ్చగా ఎంత అందంగా ఉందో. ఈ బ్రిడ్జ్లు, godavari నది చూడడానికి ఎంత అద్భుతంగా అనిపించిందో. మనం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటాం చూడ్డానికి, కానీ మన చుట్టూ ఉన్న వాటిని మనం అస్సలు పట్టించుకోం. మేము godavari నదిలో స్నానమాచరించి స్వామివారి దర్శనానికి వెళ్తున్నామండి. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది, అందుకని ఫాస్ట్గానే వచ్చేసాము. దేవాలయానికి ముందు ఇలా స్వామివారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. మరి ఇంత దూరం వచ్చాం, స్వామివారితో సెల్ఫీ లేకపోతే ఎలా, అందుకని స్వామితో ఒక సెల్ఫీ తీసుకొని దర్శనానికి లోపలికి వెళ్తున్నామండి. చాగంటి గారు వారి ప్రవచనాలలో చెప్పేంత వరకు ఈ కుండలేశ్వర క్షేత్రం గురించి మనందరికీ తెలియదు కదండి. చాగంటి గారిని కాశీలో ఉన్న అర్చకులు అడిగారంట, మీరు kundalishwaram దర్శించారా? మేమే kundalishwaram చూడ్డానికి అంత దూరం వస్తామండి, మీరు అది చూడకుండానే కాశీకి వస్తారు, ముందు kundalishwaram దర్శించాలి కాశీకి వచ్చే ముందు అని. చాగంటి గారు ఈ విషయాన్ని ప్రవచనాల్లో చెప్పినప్పటి నుంచి అందరూ కుండలేశ్వర దర్శనానికి వస్తున్నారండి ఎక్కువగా. స్థల పురాణం తెలుసుకుంటూ స్వామివారి దర్శనం చేద్దాము. గౌతమ మహాముని తీసుకువచ్చిన godavari సముద్రం కేసి గంభీరంగా వెళుతుండగా ఆ సముద్ర ఘోష విని పాతాళంలోకి ప్రవేశించి సముద్రుణ్ణి ఛేదించాలనుకుంది. ఆ ఆలోచనని పసిగట్టిన సముద్రుడు పవిత్ర godavari కి ఎదురెళ్ళి శాంతించమని ప్రార్థించి సూర్య తేజస్సుతో మెరుస్తున్న కుండలాలను బహుమతిగా స్వీకరించమని ప్రార్థించాడు. అప్పుడు శాంతించిన godavari నది సముద్రుని కోరిక మేరకు కుండలేశ్వర క్షేత్రంలో ఈ రెండు కుండలాలను ప్రతిష్ఠించాలని గౌతమునికి చెప్పింది. గౌతముడు ఈ రెండు కుండలాలలో ఒకదానిని godavari నదీ గర్భంలోనూ ఇంకొకటి godavari నది ఒడ్డున ప్రతిష్ఠించాడు. అందుచేతనే ఇక్కడి శివలింగం కుండలాకారంలో ఉంటుంది. అంటే చెవిపోగులాగా మనకి దర్శనమిస్తుంది. లింగాకారం పైన ఎత్తుగాను అటు ఇటు పల్లంగా ఉంటుంది. ఇంకొక లింగం godavari నది గర్భంలో ఉంది. అందుచేత ఇక్కడ godavari నదిని వృద్ధ గౌతమి godavari నది అంటారు. ఈ godavari నదిలో స్నానం చేస్తే వృద్ధాప్యం రాదని భావిస్తారు. ఈ కుండలీశ్వర క్షేత్రం గురించి మార్కండేయ పురాణంలో కూడా ఉంది. మార్కండేయుడు కూడా స్మరించి స్తుతించిన లింగం ఇది.
మాకు దర్శనం ముగిసిన తర్వాత స్వామివారి ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించి ఇలా కూర్చున్నామండి. మాకు godavari నది స్నానం తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. అందరూ ఖచ్చితంగా దర్శించి తీరాల్సిన పుణ్యక్షేత్రం. మీరు కూడా కాశీకి వెళ్ళే లోపల ఒక్కసారైనా కుండలేశ్వరాన్ని దర్శించండి. మేము ఇక్కడి నుంచి పాలకొల్లు వెళ్తున్నామండి. నేను ప్రీవియస్గా విజిట్ అయిన టెంపుల్స్ అన్నీ వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. చాలా అద్భుతమైన టెంపుల్స్, మీకు యూజ్ అవుతుంది.